October ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తారీఖుల్లో ఈ యొక్క vrushaba రాశి వారికి tegipoina bandham ఒకటి malli కలవబోతూ ఉంది. vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో చూడండి. ఇక ఈ వీడియోని ఎక్కడ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు కూడా ఎలా ఉన్నాయి, అలానే గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయా లేదా ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి వ్యక్తుల కంటే కాస్త తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సాధారణంగా వీరికి ఉండే తెలివితేటలతో వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. అలానే వీరికి పెట్టుబడులే అవసరం లేదు. వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు. నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి వీరి ఆలోచన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా సైలెంట్గా ఉంటారు, కానీ అనుకున్నది సాధిస్తారు. వీరు మాటలు తక్కువ, చేతలు ఎక్కువగా అన్నట్లుగా ఉంటాయి. వీరు మాట్లాడడం చాలా తక్కువ, కానీ వీరు చాలా ఎక్కువగా సాధించాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. మాటలు అయితే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తుల కంటే ఎక్కువగా తెలివిని కలిగి ఉంటారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. అలానే వీరికి తెలివితేటలతో పాటు మంచి పనిని చేసేటటువంటి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కాస్తైనా సరే అంటే కోపం వస్తుంది, కానీ ఆ కోపం అనేది ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తెలివితేటలతో పాటు పనిని కూడా చాలా చక్కగా చేసే అలవాటు అనేది ఉంటుంది. ఏ పనిని అయినా చాలా చక్కగా చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే ఆ పనిలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. అలానే వీరు తెలివితేటలతో ఏ పనిని అయినా సరే చేస్తారు. వీరికి అత్యంత గొప్పగా తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరు సాధారణమైనటువంటి వ్యక్తుల కంటే కూడా ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. అలానే వీరికంటూ కొన్ని లక్ష్యాలు అనేవి ఉంటాయి. వీరు ఆ లక్ష్యాలను చేరుకునే క్రమంలో ఎన్నో కష్టాలను పడుతూ ఉంటారు. ఎన్నో ఒడిదుడుకులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నో కష్టాలు ఒడిదుడుకులను ఎదుర్కొని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే ఉన్నతంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనలతో కూడా వీరు ఉంటారు. వీరు ఏదో ఒక రోజు కష్టం ఖచ్చితంగా కూడా వీరు కష్టపడి ఒక స్థాయిలో అయితే ఉంటారు. అయితే కొన్ని రిలేషన్స్లో కూడా వీరు చాలా ట్రూగా ఉంటారు. ఏ రిలేషన్లో అయినా సరే వీరు చాలా చక్కగా చాలా ట్రూగా అంటే చాలా ట్రూగా ఉంటారు. అయితే వీరిని ఒకసారి ఎవరైనా ఇష్టపడ్డారు అంటే వారు చాలా ట్రూగా లవ్ చేస్తూ ఉంటారు. లేదా ఒక స్నేహంలో ఉన్న ఒక బాధ్యత పరంగా చూసుకున్న వీరు ఏ విధంగా చూసుకున్నా సరే చాలా అద్భుతంగా కూడా వారు అంటే వారి బాధ్యతను నిర్వహిస్తూ ఉంటారు. అయితే వీరు చాలా చక్కగా వారి యొక్క బాధ్యతలను నిర్వర్తించడమే కాకుండా వీరు ఏదైతే అనుకున్నారో అది సాధించటంలో కూడా చాలా ముందందులో ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారిని ఎవరైతే కాదనుకొని వెళ్ళిపోయి ఉన్నారో ఆ వ్యక్తులు మళ్ళీ కూడా వీరి జీవితంలోకి తిరిగి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఖచ్చితంగా కూడా తిరిగి వీరి జీవితంలోకి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఏదైతే వీరికి అనుకూలంగా ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా వీరు అనుకున్నది కూడా సాధించి తీరుతారు. చాలా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి వీరికంటూ ఒక గొప్ప స్థాయిని కూడా వీరు పెంచుకోవటం అయితే జరుగుతుంది. వీరు చాలా అద్భుతమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఎంతో గొప్ప లక్షణాలను కలిగి ఉండటమే కాకుండా వీరు ఏదైనా అనుకుంటే సాధించగలిగేటటువంటి మంచి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ఈ vrushaba రాశి వారిని ఎవరైతే డబ్బు లేదు అని లేదా ఇతర ఏదైనా సమస్య కారణంగా వదిలి వెళ్ళిపోయారో వారు మళ్ళీ కూడా వీరి జీవితంలోకి తిరిగి రాబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క vrushaba రాశి వారి జీవితంలోకి కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తులే మళ్ళీ తిరిగి రాబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క vrushaba రాశిలో జీవి అంటే జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆసక్తి వీరికి ఏదైనా అంటే రాజకీయ రంగాలపైన ఇలా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పొలిటీషియన్ వైపు వీరు ఎక్కువగా ఆకర్షణీయులు అవుతూ ఉంటారు. అలానే చిన్న వయస్సు నుండి కూడా ఎక్కువగా ధనానికి లోటు అనేది చూసి ఉండరు. వీరి దగ్గర ధనం అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అంటే వీరి యొక్క కుటుంబ పరంగా చూసుకున్నట్లు అయితే గనక ధనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలానే అందరికీ కాకపోవచ్చు, కొంతమంది vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి డబ్బుకి లోటు అనేది ఉండదు. కొంతమందికి మాత్రం కొంత డబ్బు సమస్యలు ఉండి కష్టపడి కష్టాలను చవిచూసి ముందుకు ఎదిగిన వ్యక్తులు ఉంటారు. మరి కొంతమంది మాత్రం డబ్బుకి సమస్యే లేకుండా ఉన్నవారు కూడా ఉంటారు.
ఇలా అంటే కష్టాలు చూసిన వ్యక్తులు ఉంటారు, కష్టాలు తెలియకుండా పెరిగిన వ్యక్తులు కూడా ఉంటారు. కానీ వీరు కష్టాలు తెలిసిన వ్యక్తులు అయినా కష్టం తెలియని వ్యక్తులు అయినా వీరు మంచి అంటే బిజినెస్ మైండ్ని కలిగి ఉంటారు. అంటే వీరు బిజినెస్ని మంచిగా చేయాలి, బిజినెస్ని మంచిగా రన్ చేయాలి అనేటటువంటి బిజినెస్ ఐడియాలతో కూడా వీరు ఉంటారు. అలానే వీరు ఏదైనా జాబ్ చేస్తున్నా లేదా ఏదైనా ఒక జాబ్ పర్పస్ చూసుకున్నట్లు అయినా సరే కానీ వీరికి జాబ్ కూడా చాలా త్వరగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ జాబ్లో అంటే వీరు ఏదైనా సాధించినా దాన్ని ఏదో సాధించాం కదా అన్నట్లుగా కాకుండా ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి అని ఇంకా హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ vrushaba రాశి వారికి అంటే ఏదైనా పట్టుబట్టి సాధించేటటువంటి తెలివి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు విడిపోయిన బంధాన్ని అయితే వీరు తిరిగి పొందబోతూ ఉన్నారు. vrushaba రాశివారు ఏ రిలేషన్ అయితే వీరికి ఏ కారణం చేతైతే విడిపోయిందో ఆ రిలేషన్ అనేది మళ్ళీ కలవబోతూ ఉంది. ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కూడా ఈ సమయంలో కలిగింది అని చెప్పుకోవచ్చు. శని భగవంతుని యొక్క అనుగ్రహంతో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు శని భగవంతుని యొక్క అనుగ్రహంతో అనుకున్నది సాధించబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక వీరు ఇదివరకు ఏదైతే అప్పుల సమస్య ఉందో, ఊపిరి తీసుకోలేనన్ని కష్టాలు ఎవరైతే పడుతూ ఉన్నారో ఆ కష్టాల నుండి, ఆ సమస్యల నుండి ఇప్పుడు వీరు విముక్తిని అయితే పొందబోతూ ఉన్నారు. అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా వీరు తొలగించుకోబోతూ ఉన్నారు. అలానే వీరికి ఆస్తి పరంగా కూడా మంచి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమా అంటే ఈ సమయంలో సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు అయితే రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వీరికి మళ్ళీ మళ్ళీ కూడా అంటే ఒక వచ్చిన అవకాశమే మళ్ళీ మళ్ళీ రాబోతుంది. అంటే ఏదైనా కారణాల వల్ల ఒక అవకాశం వస్తే ఆ అవకాశాన్ని వీరు యూజ్ చేసుకోలే అంటే చేసుకోలేకపోతున్నాం అనేటటువంటి ఏదైతే బాధ ఉందో ఆ బాధ తొలగిపోతుంది. మళ్ళీ అలాంటి అవకాశం అయితే రాబోతూ ఉంది. ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సంపద కూడా ఈ సమయంలో ఎక్కువగా పెరగబోతూ ఉంది. సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక వీరు ఆర్థికంగా అయితే ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండబోతూ ఉన్నారు. vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి tegipoina bandham అనేది ఏదో ఒక రకంగా ముడి పడబోతూ ఉంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి డబ్బు కూడా ఏదో ఒక వైపు నుండి రాబోతూ ఉంది. ధనానికి సంబంధించిన కొన్ని కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని రకాల సమస్య నుండి బయటికి వచ్చి ఇక ఈ vrushaba రాశి వారికి ఇలా విడిపోయిన bandham అయితే తిరిగి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేటటువంటి అంశాలను, ముఖ్యంగా వీరికి ఏ సిచ్యువేషన్లో అయినా ధైర్యంగా ఉండటం అనేది కావాలి ఈ సమయంలో.
ఎలాంటి సిచ్యువేషన్ అయినా తట్టుకునే శక్తి ఉండాలి. వీరు ఏంటంటే సాధారణంగా కొంచెం చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఎమోషనల్ అయిపోవటం కానీ, ఎక్కువగా ఓవర్ థింక్ చేయటం కానీ అలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ధైర్యంగా ఉండటం అనేది మీకు అవసరం. ఓవర్ థింక్ అనేది కాస్త తగ్గించుకోవటం, లిమిట్లో ఉండటం అయితే చాలా మంచిది. అతి మంచితనానికి వెళ్ళి మీరు సమస్యల్లో చిక్కుకోవద్దు. మీరు ఎవరికైనా మంచి చేయాలి అంటే చేయండి, కానీ అతి మంచితనానికి వెళ్ళడం వల్ల కూడా కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అలానే మీరు అతిగా ఎవరిని కూడా నమ్మకూడదు. ఇక తెలుసుకున్నారు కదా, మీకు మాత్రం విడిపోయిన bandham ఒకటి కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.